ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య తీవ్ర మాటల యుద్ధం నెలకొంది. మానకొండూరు నియోజకవర్గంలోని గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు నిర్మించాల్సిన డబుల్ రోడ్డు విషయంలో రెండు పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు సోషల్ మీడియాలో గుప్పించుకుంటున్నారు. ఒకరిపై మరొకరు రాసలీలలు, కామలీలలు వంటి పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు విడుదల చేస్తూ పరస్పరం విమర్శించుకుంటున్నారు. ఈ ఆరోపణలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నేతల వ్యక్తిగత ప్రతిష్టకు తీవ్ర భంగాన్ని కలిగిస్తున్నాయి. ఒకవైపు ప్రజలు ప్రజా సమస్యలు, అభివృద్ధి పనులపై విమర్శలు చేయాల్సిన నేతలు వ్యక్తిగత విషయాలపై దూషణలకు దిగడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇక ఇదే విషయంపై మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు నియోజకవర్గంలో అభివృద్ధిపై మాట్లాడాల్సిన నాయకులు వ్యక్తిగత దానికి ఒకరిపై ఒకరి దూషణలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఆల్రెడీ ఒకరిపై ఒకరి నిందలు కూడా వేసుకోవడం జరుగుతుంది. దీనిపై మరింత విషయం, మరింత సమాచారం మనతో పాటు ఎమ్మెల్యే కవ్వంపల్లి గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు మీ పైన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏ పని చేయకుండా పడుకొని రాసలీలు నడుపుకుంటూ గడిపిన బ్రతుకు ఆయనది. 10 ఏళ్ల నుంచి మేము రోడ్లు వేస్తలేరు, రోడ్లు వేయండి అని పోరాటం చేసి, ధర్నాలు చేసి, పాదయాత్రలు చేసి రోడ్డు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, నాది. వీళ్ళను ప్రశ్నించినందుకు, ధర్నా చేస్తున్నందుకు గుండ్లపల్లి లోపల ఈనాటొచ్చి వస్తే చెప్పులతో ఆయన కొట్టినాం మేము. గుండ్లపల్లి క్రాస్ రోడ్స్ లోపల మేము ధర్నా చేస్తుంటే మీరు ఎందుకు చేస్తున్నారా అని బూతులు మాట్లాడితే చెప్పులతో కొట్టి పంపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, నాది. అది రోడ్డు వేస్తలేవని మేము అడిగినాం, ఈయన వేయలే. ఆయన ఏం చేసిండు, ఆదరా బాదరగా ఏ రోడ్డు వేయిస్తున్నామని తీసుకొచ్చి ఒక జీవోను తీసుకొచ్చినాడు. ఎప్పుడు తీసుకొచ్చినాడు అది? 6/1/2023 ఇది జీవో. మరి 6/1/2023 నుంచి మేము ఎలక్షన్లు అయిపోయే వరకు, అంటే దాదాపుగా డిసెంబర్లో మేము వచ్చినాం, 7వ తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చినాయి, అప్పుడు వచ్చినాం. మరి పనులు ఎందుకు చేయించలేదు ఆయన? తీసుకొచ్చిన జీవో ఎట్లాంటిదంటే ప్రజలను మభ్యపెట్టించడానికి, హే తీసుకొచ్చిన శాంక్షన్ అయింది, పని అయిపోతుంది, ఓట్లు ఉన్నాయి కదా ఓట్లు దండుకోవడానికి తీసుకొచ్చినే కానీ ప్రజల మీద శ్రద్ధ ఉండి రోడ్డు వేయాలన్న చిత్తశుద్ధి ఉండి చేసిన పని కాదు ఇది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదు ఈ జీవో, కానీ ఈ జీవోలోనే ఉంది. దానికి ఇనిషియేటెడ్ సపరేట్లీ అని ఉన్నది ఇది జీవో. ఇది రసమయి బాలకిషన్ తీసుకొచ్చినటువంటి జీవో. అంటే ప్రజల మీద ప్రేమ ఉండి తీసుకొచ్చినవా, రోడ్డు వేయాలన్న శ్రద్ధ ఉండి తీసుకొచ్చినవా? మరి శ్రద్ధ ఉండి రోడ్డు వేయాలన్న శ్రద్ధ ఉంటే ఈ ఫైనాన్షియల్ కంకరెన్స్ ఎందుకు తీసుకోలేదు? ఒట్టుగానే కంటి తుడుపు చర్యగా ఇది రోడ్డు వేస్తున్నామని తీసుకొచ్చి ఓ బాజా భజంత్రీలు, మోటార్ సైకిల్ ర్యాలీలు, పాలాభిషేకాలు చేయించుకున్నావు. సిగ్గుండాల నీకు.
ప్రజలను మోసం చేసినందుకు. మరి ఈరోజు రోడ్డు మీద అడగనికి, రోడ్డు గురించి అడగడానికి నీకు ఏ ముఖం ఉన్నదని నేను అడుగుతున్నా. సిగ్గుండాల నీకు అడగడానికి. అవునయా, 21, 23 సంవత్సరం 1వ నెలల జీవో తీసుకొస్తే కంటి తుడుపు చర్య ఇచ్చినా అరే నేను చేసింది తప్పు అన్న పశ్చాత్తాపం నీకు కలుగుతలేదు. మరి తీసుకొచ్చిన పనులు ప్రారంభించినావా? సంవత్సరం పొడుగునా 1వ నెలలో తీసుకొస్తే కనీసం 6వ నెలల్లో 5వ నెలల్లో ఫైనాన్షియల్ కంకరెన్స్ తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేయాలి కదా. చెయ్యలేనోడివి ఈరోజు రోడ్డు గురించి ముసలి కన్నీరు గారుస్తావా? ఈరోజు రోడ్డు కాంగ్రెస్ వాళ్ళు చేస్తలేరని ధర్నాలు పెడతావా? సిగ్గు లేదురా నీకు? ఏం తిట్టాలా నిన్ను? 5 సంవత్సరాలు తిట్టి తిట్టి నువ్వు చేసిన చిల్లర పనులన్నీ ఎండగట్టి ప్రజలకు చెప్పే నిన్ను దించేసిన. ఇంకా ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? ఇది నువ్వు తీసుకొచ్చిన జీవో, దీనిలో ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదంటే ఈ జీవో దేనికి పనికిరాదు. మళ్ళీ నేను వచ్చి నేను గెలిచిన తర్వాత ఆ రోడ్డును ఎట్లాగో ప్రారంభించాలని మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఫైనాన్షియల్ కంకరెన్స్ తీసుకొని వచ్చి, ఏ రోజు ఇది 5/3/2024 నాడు ఈ జీవో రావడానికి, బయటకు రావడానికి 2-3 నెలలు పట్టింది. అంతలోపలే వర్షాలు వచ్చినాయి. వర్షాలు తగ్గగానే ఆ రోడ్డు వేయడం ప్రారంభించినాం. ఆ రోడ్డు 3.5 కిలోమీటర్లు అయింది. అయిన తర్వాత బ్రిడ్జెస్ ఏవైతే కాలువలు కట్టాలో రోడ్డు కడ్డంగా అవి కట్టలేక దానికి సపరేట్ టెండర్లు పిలవాలంటే టెండర్లు ఎవరు వస్తలేరు. అంతలోపలనే కమాలుద్దీన్ గారు పనులు మానేసినారు. ఏమయ్యా కమాలుద్దీన్ పనులు మానేసినావు అంటే, నాకు గత ప్రభుత్వం 100 కోట్లు ఇవ్వాలి, 100 కోట్లు ఇస్తేనే పని చేస్తా, లేకపోతే నా డబ్బులు లేవు, ఆ డబ్బులు ఇప్పియమంటాడు. నేనన్నా ఆ డబ్బులు నేను ఇప్పియను, ఆల్రెడీ నువ్వు ఎవరితో ఇప్పించుకోవాలో ఇప్పించుకో, ప్రజలు నువ్వు చేసిన మోసాలను, నువ్వు ఇచ్చిన ప్రొసీడింగ్లను కుల సంఘాలకు కానీ ఇండివిజువల్ ప్రొసీడింగ్స్ కానీ ఎన్ని ఇచ్చినావు అందరు ప్రజలు నవ్వుతూ ఉన్నారు. గృహలక్ష్మి పేరుతోని బోలెడన్ని ఇచ్చినారు, గృహజ్యోతి గృహలక్ష్మి ప్రొసీడింగ్స్ వందల వందల ప్రొసీడింగ్స్ ఇచ్చినారు. ఒక్క ఇల్లనా కట్టినరా అంటే ఎలక్షన్లో ఎట్లా గెలవాలి, ఎట్లా దండుకోవాలి, ఎలక్షన్లో ఎట్లా లాభం పొందాలి అని అసత్యాలు చెప్పడం పెట్టుకున్నారు ధ్యేయంగా. అబద్ధాలే మీ పునాది, మీ బ్రతకంతా అబద్ధాలే. కాబట్టి ఇవన్నీ మానుకోవాలని నేను రసమయి బాలకిషన్ చెప్తాను.
న్యూ ఇయర్ వేడుకల్లో, బర్త్డే వేడుకల్లో మీరు కేకులు కట్ చేసి మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారని అంటున్నారు. మరి దానికి మీరేమంటారు?
వాడు అపసభ్యంగా అనుకుంటాడు. నా చెల్లికి, నా రాఖీ కట్టిన చెల్లికి కేక్ పూయడం అనేది తప్పు కాదు. ఇళ్ళల్లో పిల్లలు పూసుకుంటారు, ఇక్కడ కూడా అందరికి పూసినాం, ఒక్కరికే కాదు. వీడు మార్ఫింగ్ చేసి దాన్ని వేరే విధంగా ప్రచారం కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఆ చిల్లర మాటలు మానుకో. నా సొంత చెల్లి, నా సొంత చెల్లి, రాఖీ కట్టిన చెల్లి. కాబట్టి ఈ నువ్వు చేసినట్టు అందరు చేయరు. చిన్నపిల్లని డ్యాన్స్ తీసుకుపోయి దాన్నే పెళ్లి చేసుకున్నట్టు కాదు నా దగ్గర. అర్థమైందా? రవీంద్ర భారతిలో ఎగరడానికి దునకడానికి తీసుకుపోయి పెద్దగా అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. మానుకో. ఒక బురద జల్లకు ఆమె ఒక కుటుంబంలో ఉన్నది, ఆమెకు భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చదువుకున్నది. నీ దగ్గర అంటే అంత చిల్లర మల్లర గ్యాంగ్తో చేసినట్టు కాదు అక్కడ.
మొత్తానికి మన మానకొండూరు నియోజకవర్గం నుంచి ఏదైతే గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు జరగాల్సిన రోడ్డుకు సంబంధించిన ఏదైతే నిధులను నేను శాంక్షన్ చేశానని చెప్పేసి ఆల్రెడీ చెప్పుకొచ్చినారు మన ఖమ్మంపల్లి సత్యనారాయణ. కెమెరామెన్ పర్సన్ రఘుతో నేను రవికుమార్, కరీంనగర్ నుండి.